హలో బీసీ చలో కొల్లాపూర్. ఇవాళ కొల్లాపూర్ గడ్డపైన అంటే మే పద్దెనిమిది ఆదివారం ఉదయం పది గంటల ప్రాంతంలో బీసీలకు విద్యా, ఉద్యోగ, ఉపాధి రాజకీయాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకై భారత రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పొందుపరిచి బీసీలకు రాజ్యాంగ రక్షణ కల్పిస్తూ చట్టం చేసే విధంగా పరోక్షంగా కొంత ఒత్తిడి పెంచే కార్యక్రమంలో భాగంగా బీసీ జన చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి వాళ్ళు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ అజయ్ కుమార్ యాదవ్ గారు విచ్చేస్తున్నారు. కావున బీసీ సమాజమా, ప్రజల, మేధావుల మీరందరూ కూడా కదలండి, కదిలించండి. ఈరోజు సామాజిక మాధ్యమాల్లో చాలా పవర్ఫుల్గా ప్రవహిస్తుంది. ఈ ఉన్నటువంటి సమాచారాన్ని, తెలిసిన సమాచారాన్ని వీడియో రూపం, మిగతా రూపంలో అందరికీ చేరవేస్తూ ఎన్ని పనులున్నా ఖచ్చితంగా మీరు ఆ కార్యక్రమంలో పాల్గొని అరగంటో గంటో డే మొత్తం పాల్గొంటే మనకు శక్తి వస్తుంది. మనం అనేక రకాలుగా టైం కేటాయిస్తూ ఉంటాం. ఈ కార్యక్రమం మన జీవితాల కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు నిర్మాణం కోసం అడుగుతేనే అమ్మాయినా బువ్వ పెడుతుందనే కాన్సెప్ట్లో భాగంగా గర్జించి గలమెత్తి మనకు రావాల్సిన రాజ్యాంగ హక్కుల కోసం మనమెంత, మన వాటా ఎంత అనేటువంటి కాన్సెప్ట్లో భాగంగా అందరం కదులుదాం, కలుద్దాం, కలిసి నడుద్దాం, రాజ్యాంగ రైట్స్ కై నిలబడదాం, నిలదీద్దాం, నిలబడదాం. బీసీ వీరుడో, బీసీ వీరుడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో, బీసీ వీరుడో, బహుజన వీరుడో, కొల్లాపూరు గడ్డ మీద అజయ్ కుమారు సారు ఆధ్వర్యంలో ఒకరోజు నిరాహార దీక్షలకు అటెండ్ అయి మన శక్తిని, యుక్తిని, నేర్పును, ఓర్పును అందరితో పంచుకుంటూ సామాజిక మార్పులో భాగంగా అందరం కలుద్దాం. భారత రాజ్యాంగం ఇన్నేళ్ళైనా అమల్లోకి వచ్చినప్పటికీ బీసీ సమాజంలో అక్షరాస్యత అభివృద్ధి విషయంలో డెబ్బై ఐదు కోట్ల జనాభా ఉన్నటువంటి బీసీలలో ఇంకా మార్పు రావాలిరో. ఈ సామాజిక మార్పుకై కొల్లాపూరు కొదమసింహం గడ్డపైన అన్న డాక్టర్ దాసరి అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం జరుగుతూ ఉంది. మిత్రులారా, బీసీ మిత్రులారా, వివిధ కులాల గౌడ్స మిత్రులారా, ముదిరాజ్ యాదవ సమాజం మిగతా అందరూ కూడా బీసీలో ఉన్నటువంటి నూట ముప్పై కులాలకు పైగా అందరం మనందరం ఒకటే కులం, బీసీ కులంగా ఏకమై మేకై యుద్ధం చేసే క్రమంలో ముందు గల సామాజిక ఉద్యమం, శాంతియుత ప్రజాస్వామిక యుద్ధం. ఈరోజు అందరి చేతిలో ఒక మొబైల్ ఉంది, సమాచారం పంపుకోనికి చాలా ఈజీగా ఉంది. కాబట్టి ఆ విషయాన్ని మనం గమనించి కొల్లాపూర్ గడ్డపైన మనం గర్జిద్దాం అన్నగారి ఆధ్వర్యంలో. దీనికి కార్యక్రమానికి వినయ్ కుమార్ సార్ అని మిగతా పెద్దలందరూ వచ్చేసి చేస్తున్నారు కాబట్టి మనం కూడా దానిలో భాగస్వామ్యం అవుదాం, సామాజిక మార్పులో భాగం అవుదాం. బీసీ వీరుడో బీసీ వీరుడో కుర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. ఈ ఉద్యమంలో పాల్గొంటే మనకేమొస్తుంది? మన ఆత్మవిశ్వాసం, అస్తిత్వం గురించి మనకు అర్థమవుతుంది. మనకు తెలియదా? తెలుసు, కానీ ఇంకా చర్చ అవసరం అవుతుంది. మన ప్రాణం కన్నా ఆత్మవిశ్వాసం, మన ప్రాణం కన్నా ఆత్మ విమర్శ, మన ప్రాణం కన్నా ఆత్మ గౌరవం, మన ప్రాణం కన్నా మన అస్తిత్వం ముఖ్యం. ఈ అస్తిత్వం కోసం పాకులాట, అస్తిత్వం కోసం యుద్ధం, ఒక సమరం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీసీ మిత్రులారా, కదలండి, కదిలించండి, కలుద్దాం అందరం మార్పుకై, సమాజ మార్పుకై ఒక పూలే అంబేద్కర్ స్ఫూర్తిగా, మహాత్మా గాంధీ స్ఫూర్తిగా, బీపీ మండల్ ఒక శక్తి స్ఫూర్తిగా. ఎందుకంటే ఇప్పటివరకు బీసీల కోసం నలభై ప్రతిపాదనలు చేసి ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డెబ్బై ఐదు కోట్లకు పైచిలకు బీసీలకు శక్తినిచ్చి వారికి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అమలుకై నినదించినటువంటి ఏకైక కేంద్ర కమిటీ రిజర్వేషన్ కమిటీ, చాలా పవర్ఫుల్ కమిటీ, సెంట్రల్ కమిటీ. ఈరోజు వాళ్ళ జీవితాల్లో వెలుగులకు నిరంతరం పాటుపడుతున్న భారత రాజ్యాంగంలో మరో రాజ్యాంగం ఉన్నటువంటి బీసీ రాజ్యాంగమే బీపీ మండల్ గారి స్ఫూర్తిగా, ఆయలమ్మ స్ఫూర్తిగా, ఛత్రపతి శివాజీ వారసులుగా, కొమరం భీం, పండుగల సాయన్న, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ స్ఫూర్తిగా, వీళ్ళందరినీ స్ఫూర్తిగా మన మైండ్లో మనం నిలుపుకొని మనందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన వంతుగా మనం చేయాల్సిన పని తెలిసిన సమాచారం పది మందికి పంచుకొని, ఒక మనిషి ఒకరిద్దరికి, ఒకరికి పది, ఒకరికి పది ఇట్లా ఓరుకోర మనం చెప్పుకొని బీసీ కులస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయం సాధించాలి. మన హక్కుల కోసం మనం నినదించాలి. ప్రజాస్వామిక పద్ధతిలో మనం ఎవరికి అదరాల్సిన బెదరాల్సిన అవసరం లేదు. మరో జీవం అంటూ లేదు, మరో బతుకంటూ లేదు, ఉన్నది ఒకటే. దాన్ని మనం సక్రమంగా ఉపయోగించుకునే విధంగా, సమాజంలో మార్పు తెచ్చే విధంగా, మన అస్తిత్వాన్ని కాపాడే విధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ, బీసీ వీరుడో బహుజన వీరుడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. బీసీ వీరుడో బహుజన వీరుడో రగరాగ సూర్యుడై రగలాలి కొడుకో రగలాలి కొడుకో. సూర్యుడు నిరంతరం రగులుతూనే ఉంటుంది. శక్తి, ఆ శక్తి లేకపోతే సమాజం ఉండదు. కాబట్టి బీసీ బహుజన మిత్రులారా, మీరు రండి. మనందరం కుటుంబాలు మన జీవితంలో మన మనం ముఖ్యంగా మనం సంఘర్షణ నుంచి మనం బయటపడి సామాజికంగా సాంస్కృతికంగా మనలో మార్పు వస్తూ, ఏ మనిషికి ఆ మనిషికి మార్పు వస్తేనే వారు సమాజ వికాసంలో అభివృద్ధిలో భాగమవుతారు.
కాబట్టి మన ఫ్యామిలీ ఇంపార్టెంట్, మనం ఇంపార్టెంట్, మన ప్రొఫెషన్ ఇంపార్టెంట్. దానితో పాటు పే బ్యాక్ టు సొసైటీలో భాగంగా మనందరి భవిష్యత్ కోసం, మన పిల్లల భవిష్యత్ కోసం, దేశ భవిష్యత్ కోసం మానవ అభివృద్ధి సూచికలో రెండు వేల ఇరవై నాలుగులో మనం నూట ముప్పై నాలుగు ప్లేస్లో ఉన్నాం. ఎందుకంటే ఇంకా చాలా తక్కువ స్థాయిలో ఉన్నాం. ఎందుకోసం? భారతదేశ జనాభా నూట నలభై ఆరు కోట్ల పైచిలుగా ఉంటే దాంట్లో డెబ్బై ఐదు కోట్ల జనాభా బీసీల జనాభా. ఇప్పటికి బీసీలో చాలామందికి నిరక్షరాస్యులు చాలా ఉన్నారు. దేశ సగటు కన్నా, రాష్ట్ర సగటు కన్నా బీసీలో చాలా తక్కువగా ఉంది. అలాంటప్పుడు